గం గణపతయే నమః. అనంతరం వ్యాసమునీంద్రుడు చతురాననుని ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, జమదగ్నినందనుడైన పరశురాముడు అద్భుతమైన తన తపస్సును ఎక్కడ ఎలా ఆచరించాడో, చివరికి గణేశుని ఎలా ప్రసన్నుని చేసుకోగలిగాడో ఆ వృత్తాంతమును నాకు విస్తారంగా చెప్పవలసిందే. అప్పుడు చతురాస్యుడిలా చెప్పాడు. ఓ వ్యాసమునీంద్ర, పరశువును సాధించుకున్న ఆ రాముడు తన తపశ్చర్యను మయూరేశ్వరంలో చేశాడు. మయూరేశ్వరుడు ఈ క్షేత్రానికి అధిపతి. ఈ మయూరేశ్వరంలోనే అతడు కమలాసురుడనే రాక్షసుడిని కూడా వధించాడు. అక్కడే మయూరాన్ని వాహనంగా అధిష్ఠించాడు. ఆ కార్యం దిగ్విజయంగా పూర్తి చేసుకుని దేవతా గణముల చేత మునుల చేత కొనియాడబడినవాడు. ఆ మయూర క్షేత్రంలోని అనుష్ఠానం చేసి రేణుకాతనయుడు గణేశానుగ్రహాన్ని తద్వారా పరశువును ఆయుధంగాను పొందాడు. ఆనాటి నుంచి అతడు పరశురాముడన్న పేరుతో ఖ్యాతిగాంచాడు. ఈ విషయమై నీకు ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వం తారకుడనే మహాబల సంపన్నుడైన రాక్షసుడుండేవాడు. వాడు రెండు వేల దివ్య సంవత్సరాలు ఘోర తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, ఓ తారక, నీకు దేవర్షి యక్ష గంధర్వ జాతుల వల్ల గాని, సర్పముల వల్ల గాని, రాక్షసుల వల్ల గాని, వారి శస్త్రాస్త్రముల వల్ల గాని మృత్యువు లేకుండుగాక అంటూ వరాన్నిచ్చాడు. ఇలా బ్రహ్మ నుండి పొందిన వరము చేత గర్వితుడై ఆ తారకుడు మూడు లోకాల వారిని పీడించసాగాడు. సాధువులను, వేదాధ్యయన పరులను, తపోనిష్ఠాగరిష్ఠులైన మహర్షులను వేధించసాగాడు. వారిని తన కారాగృహములో బంధించి హింసించసాగాడు. పాతాళ నాగలోకాలను, మర్త్యలోకాన్ని బలంతో స్వాధీనం చేసుకుని స్వర్గలోకానికి కూడా దాడికి వెళ్ళాడు. వాడికి భయపడి శచీపతి మొదలైన దేవతలు స్వర్గము నుండి పారిపోయి హిమవత్పర్వత గుహలలో తలదాచుకున్నారు. ఆ తారకుడికి భీతిల్లి సర్వత్రా యజ్ఞయాగాదులు, దేవతా పూజలు నిలిపివేశారు. ఆ తారకుడు సైతం అహంకరించి నేనే బ్రాహ్మణులకు అర్చనీయుడిని, నేనే పూజనీయుడను, సకల జపముల చేత నమస్కరింపబడ్డ తగినవాణ్ణి, ఇంకెవరికైనా పూజించినా అర్చించినా అలా అర్చించి పూజించిన వారు దండింపబడతారు అంటూ సకల లోకాలలోనూ ప్రకటింపజేశాడు. అప్పట్నుంచి అంతటా జనులు స్వాధ్యాయాన్ని, యజ్ఞయాగాదికాలను వర్జించి వ్యర్థులైపోయారు. కులధర్మములన్నీ విచ్ఛిన్నమైపోయాయి. సాంప్రదాయాన్ని వదులుకోలేని సదాచార పరాయణులు, మునులు, సాధువులు పర్వత గుహలలో దాగికొని ఇలా దేవతా ప్రార్థనలు చేయసాగారు. ఓ శంకర, భక్తవ శంకర, ఈ ఘోర రాక్షసుడి వల్ల ఈ బాధలేమిటి ప్రభో? వీడు ఇలా విచ్చలవిడిగా అడ్డు ఆపు లేకుండా ప్రాణకోటిని క్షోభింపచేస్తున్నా చూస్తూ ఊరుకున్నావేమి స్వామి? నీకన్నా మరి మాకు దిక్కెవరు? ఎవరిని మేము శరణు వేడము? నీకు మాపై సంహారేచ్ఛ కలిగితే అలాగే కాని, లేదా సర్వులను పీడిస్తున్న ఈ తారకుడిని సంహరించి వాడి పీడ నుండి మాకు విముక్తి కలిగించు అంటూ దేవతాగణాలు ఆర్తితో ప్రార్థిస్తూ దుష్కర్మమైనట్టి ఘోర తపస్సును చేయసాగారు. కేవలం గాలిని భక్షిస్తూ తపస్సు చేస్తుండగా ఆ తారకుడు మళ్లీ వారిపై విజృంభించి అమరావతిపై దండెత్తి ఇంద్రపదాన్ని ఆక్రమించాడు. బ్రహ్మలోకం వెళ్ళి దండెత్తి వాళ్ళు బ్రహ్మను చావమోదాడు. వైకుంఠానికి దాడి వెళ్ళగా శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలోకి నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు కైలాసం పైకి కూడా దండెత్తగా శంకరుడు సైతం కైలాసం వీడి గుహాంతరములో తలదాచుకున్నాడు. దిక్పాలకులు దిగ్గజములు కూడా స్థాన భ్రంశులై పర్వత గుహలనాశ్రయించారు. వారి స్థానాలలో దైత్యులను నియమించాడు తారకాసురుడు. భూమండలాన్ని యావత్తూ నిష్కటంకంగా పరిపాలించసాగాడు. ఇంద్రాది సకల దేవతలు గంభీరంగా గుహలలో నుండి ఉమానాథుని స్తుతించసాగారు. ఓ గిరిజారమణ, భూమ్యాకాశంలో సూర్యచంద్రులు, ఆపస్సు, అగ్ని, వాయువు, యజమానుడు అనే ఎనిమిది రూపాల్లో విస్తరించిన అష్టమూర్తి స్వరూపుడవు. స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తుకు సృష్టి స్థితిలయకర్తవు నీవే. ఓ పరాత్పర, భక్తాపరాధీనుడవు, భక్తార్తిహరుడవన్న నీ చిరకీర్తి అపహసించబడరాదు. కనుక నీవే పూనుకొని ఈ దుష్ట దానవుడి వినాశనం కావించు, మా ఆర్తిని తొలగించు. దుఃఖంతో వికల చిత్తులమైన మాకు స్వస్థ చిత్తాన్ని కలిగేలా మమ్ములను రక్షించు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ పరిపరి విధాల ప్రార్థించినా ఫలితం లేకపోవటంతో తమ ఎదుటే ఉన్న మూల ప్రకృతి స్వరూపిణి అయిన జగన్మాతతో తమ కష్టాలను విన్నవించుకున్నారు. ఓ జగన్మాత, భక్త ఆపన్నివారిణి, జ్ఞానప్రదాయిని, భవతారిణి, ఈ దుష్ట తారకుని బారి నుండి మమ్ములను కాపాడు. దేవతల పాలిట శాపం వలె సంప్రాప్తమైన ఈ పీడాకారుని వల్ల పదభ్రష్టులమై అరణ్యాల పాలయ్యాము. ఓ కరుణామయి, జగజ్జనని, త్రైలోక్య రక్షాకరి, శర్వాణి, చిత్కళారూపిణి, నీకు నమస్కారము. బ్రహ్మాది దేవతలచే నిత్యం కొనియాడబడే దానవు. వేదాలకు సైతం కనుగొనజాలని ఉన్నత స్థితి యందుండే ఈ ఈశ్వర ప్రియపత్ని, దివ్యమంగళ రూపిణివి, అసుర సంహారిణివి నీవే దయతో పూనుకుని జగత్తుకు అభయాన్ని అనుగ్రహించు, జగత్ కళ్యాణాన్ని చేయి అంటూ చేసిన దేవతల ప్రార్థనను ఆలకించి జగన్మాత అయిన పరాశక్తి ఇలా పలికింది. ఓ దేవతలారా, ఈ విషయమై ఆకాశవాణి చెప్పినది నేను ఎరుగుదును. మీకు భక్తార్తిహరుడైన శంకరుడే సుఖాన్ని కలుగజేయగలడు. ప్రస్తుతం విరాగి అయి యోగంలో నిర్వికల్ప సమాధి స్థితుడై ఉన్నాడు. మనమందరము ఆయన సన్నిధికి తరలి వెళదాము రండి అంటూ ఆ జగన్మాత పరమ సుందరమైనట్టి భిల్లి వేషమును దాల్చింది. శంకరుడినే మోహింపజేయించింది.
పరమసుందర రూపాన్ని దాల్చిన ఆ శర్వాణి అందానికి అప్సరసలు సిగ్గు చెందారు. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా దేవతలందరూ ఆ జగన్మాతతో కలిసి శివసన్నిధిని చేరుకున్నారు. నిశ్చలంగా స్థాణువై పరబ్రహ్మను ధ్యానిస్తున్న యోగేశ్వరుడైన శంకరుడిని చూచారు. అప్పుడు ఆ దేవతలను ఉద్దేశించి దేవి ఇలా అంది. ఓ దేవతలారా, దేహాతీత స్థితిలో నిర్వికల్ప సమాధి స్థితుడై ఉన్న ఈ శంకరుడి దేహభావం కలిగిస్తేనే మీ కార్యం నెరవేరుతుంది. అందుకుగాను మీకు ఉపాయం చెబుతాను. పంచశిరుడైన మన్మధుడిని ముందుగా మీరు ఆశ్రయించండి. అతడి శరముతో కొట్టబడి వికల్పం చెందితేనే శివుడు దేహభావాన్ని పొందుతాడు. అప్పుడే మీ కార్యం నెరవేరుతుంది అనగానే దేవతలు వెంటనే మన్ మనస్సులో మన్మధుణ్ణి స్మరించారు. ఓ మన్మథ, ఈ సృష్టినంతటినీ నిర్విఘ్నంగా నడిపిస్తున్నది నీవే. నీవే ఈ జగతంతా కూడా వ్యాపించి ఉన్నావు. నీ యొక్క ప్రభావం చేతనే స్త్రీలు కామినులు బలవత్తరులవుతున్నారు. నీవు లేనిదే స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తంతా వృధా. కనుక నీవే మా కార్యాన్ని నెరవేర్చగల సమర్థుడవు. దేవకార్యాన్ని నీవే పూనుకొని నిర్వహించు అంటూ ప్రార్థించారు. ఓ దేవతలారా, నా వద్ద ఈ కార్యాన్ని సాధించటానికి ఏ రకమైన సాధనా సంపత్తి లేదు. అయినప్పటికీ మీ అనుగ్రహం మేరకు నా శరీరం ఉన్నంత వరకు మీ కార్యసాధనకై పాటుపడతాను. పుష్పధనస్సు మరాళములని నారి స్త్రీల క్రీగంటి చూపులని బాణాలతో శంకరునే కాదు సమస్త దేవతలని కూడా వసంతుని సహాయంగా గైకొని సర్వమును జయింపగలను అంటూ ఓ వ్యాసమునీంద్ర, ఈ రకంగా శంకరుని మోహింపజేయ సంకల్పించిన మన్మధుడు దేవతా కార్యసిద్ధికై శంకరుడు తపస్సు చేసుకుంటున్న తపోవనాన్ని చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని తారకోపాఖ్యానం అనే ఎనభై మూడవ అధ్యాయం సంపూర్ణం.